నేను ఎమ్మెల్సి దువాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాం తలగాం దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ పై ఆఫర్స్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంట అది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ ఇట్ టు బి బి సూన్ సూన్ పాసిబుల్ పాసిబుల్ కెనాట్ డన్ మీ పై మీ పై ఆఫీసర్స్ అయిపోతుంది మీతో అంటే ఏంటి ఇవ్వాలనుకుంటున్నారో చెప్పండి నాకు వచ్చి మీరు అంటే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌసండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ కంప రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళని మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మేము మాట్లాడితే అది అవుతదా యు ఆర్ నాట్ పాయింట్ ఆఫ్ కాంటాక్ట్ ఐ యామ్ ఐ యామ్ ఫర్ దట్ యు ఆర్ నాట్ ఏ పర్సన్ ఆర్ యు ఆర్గింగ్ గ్యూయింగ్ విత్ మీ ఆర్గింగ్ విత్ మీ ఆర్గింగ్ విత్ యు దన్ దన్ హౌ హౌ యు ఆర్ సేయింగ్ యు ఆర్ పర్సన్ ఆథరైజ్ సో యు షుడ్ నాట్ స్పీక్ లైక్ దట్ You why, should not why, tell why like I that. I am asking me if you are a DM and a. they didn't speak like that. One minute. You are not authorized person. If not authorized person as an MNC, why should I speak with you? What is the necessity to speak with you? Don't speak with me. Why should I speak with you? What is the necessity to speak with you? Don't speak with me. I am not an authorized person. Why should I speak with you? ంగ్ యుజర్డ్మీక్ నేను ఎమ్మెల్సి దుబాడ శ్రీనివాస్ మాట్లాడుతున్నానండి ఓకే చెప్పండి ఇప్పుడు మనం బంక్ ఒకటి మాట్లాడాము తలగాం దగ్గర ఇప్పుడు మా మాధురి వాళ్ళది అది ప్రాసెస్ మీ పై ఆఫ్సర్స్ తో కూడా మాట్లాడాను మీతో మీకు మీకు అబ్జెక్టారంటది ఫర్దర్ ఒక లెటర్ కూడా పెట్టారు ఎంతవరకు వచ్చింది మాకు ఆ బంక్ అర్జెంట్ గా కావాలి ఇట్ హాస్ టు బి అండ్ అస్ సూన్ అస్ పాసిబుల్ ఇట్ కెనాట్ బి డన్ అండి అస్ సూన్ అస్స పాసిబుల్ ఇట్ అండ్ మీ పై మీ పై ఆఫీసర్స్ పై పోతుంది మీతో అంటే ఏటి ఇవ్వాలనుకుంటున్నారు నేను ఏట్ చెప్పండి నాకు హాస్ విన్ టెర్మినేటెడ్ ఓకే ఆ ఇట్ హాస్ బిన్ టెర్మినేటెడ్ ఐ నో ఐ నో దట్ ఆల్రెడీ నేను వచ్చి విశాఖపట్నం వచ్చి అని మీరు అంటే అలాగే మాకు వినండి సార్ వినండి సార్ మాకు పర్ డే ట్వంటీ టెన్ టు ట్వంటీ థౌజండ్ లీటర్స్ నాకు కావాలి పోర్ట్ కోసం కాబట్టి ఇవన్నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ పంప్ రిలేటెడ్ ఎవరైనా కూడా ఫ్రాంచైజీ అనే వాళ్ళే మాట్లాడాలి ఓకే మీరు ఫోన్ చేసి మీరు మాట్లాడితే అది అవ్వాలి కదా యూఆర్ నాట్ point of contact huh? i am i am the authorized person there for that you're, you're not an authorized person are you arguing with me i'm not are arguing, arguing with, with me i'm not arguing with then, you me. then how, how you are saying uh, you're, listen, you're not an authorized person. i am i am an authorized uh, so you should not speak like that you why, should why, not speak like I that i'm asking me if you're you're a dm and they they didn't speak like that one minute you're not uh, authorized person. If not authorized person as an MLC, why should I speak with you? What is Don't the necessity speak. to speak with you? Don't speak with me. Why should I speak with you? What Don't is the necessity to speak with you? Don't speak with me. Ah? I'm an not, I'm not a You're not authorized person. Na. Why should I'm I speak liable. with you? Don't that is a necessity to speak with you. Don't speak with me please. I'm asking your managers, you don't your manager your sir, DM told me your DM told me to speak with you. Don't don't Your scream. DM, your don't DM told me, to me. Listen, okay. ask your DM. Don't shout. Ask your DM. Don't shout. Don't shout.